కీర్తనల గ్రంథం ఎనభై రెండవ కీర్తన దేవుని సమాజములో దేవుడు నిలిచియున్నాడు దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు పేదలకును తల్లిదండ్రులు లేని వారికిని న్యాయము తీర్చుడి శ్రమగల వారికిని దీనులకును న్యాయము తీర్చుడి దరిద్రులను నిరుపేదలను విడిపించుడి భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చియున్నాను అయినను ఇతర మనుష్యులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు దేవా లెమ్ము భూమికి తీర్పు తీర్చుము అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా వుందురు